Hi everyone, welcome to my channel. నేనైతే ఈరోజు నారికేళ్ళ దీపాన్ని వెలిగించుకుంటున్నాను. కార్తీక మాసంలో నారికేళ్ళ దీపం వెలిగించుకుంటే చాలా మంచిదని చెప్పేసి విన్నాను. అందుకని నేనైతే ఈరోజు దీపం అయితే వెలిగించుకుంటున్నాను. సాయంత్రం టైంలో ఈ దీపం వెలిగించుకుంటే మంచిది. అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత దీపాలు వెలిగించుకునే టైంలో ఈ దీపం వెలిగించుకుంటే చాలా మంచిదని చెప్పేసి విన్నాను. అందుకని నేనైతే ఈ దీపాన్ని వెలిగించుకుంటున్నాను. నమ్మకంతో చేస్తే మనకి అంతా మంచి జరుగుతుంది. మనకి మంచి జరగాలి అని చెప్పి ఈ దీపాన్ని వెలిగించుకోండి, అలాగే మంచి జరుగుతుంది. నేను ఎలా వెలిగించుకున్నానో చూద్దాము. ఇక్కడైతే నేను ఒక రాగి ప్లేట్ తీసుకున్నాను. దానిలో స్వస్తిక్ సింబల్ వేసుకుంటున్నాను. ఇది స్వస్తిక్ సింబల్ని మనము గంధంతో వేసుకోవాలి. నేనైతే ఇక్కడ గంధంతో వేసుకుంటున్నాను. మీ దగ్గర ఇత్తడి ప్లేట్ ఉన్నా రాగి ప్లేట్ ఉన్నా వేసుకోండి. అవి రెండు లేని వాళ్ళు విస్తరాకులో వేసుకొనైనా పూజ చేసుకోవచ్చు. కార్తీక మాసంలో సోమవారం చేసుకుంటే ఇంకా మంచిది. సోమవారాలు వీలు పడని వాళ్ళు కార్తీక మాసంలో ఏ రోజు చేసుకున్నా కూడా చాలా మంచిది. మనకి ఈ ముప్పై రోజులు కార్తీక మాసంలో ప్రతిరోజు మంచి రోజే. ఏ రోజు చేసుకున్నా మనకి మంచి జరుగుతుంది. చాలా మంచిదని చెప్పేసి విన్నాను. అందుకని చెప్పేసి నేను కూడా వెలిగించుకుంటున్నాను. నేను ఇలా వెలిగించుకునేది నేను ఎలా వెలిగించుకుంటున్నాను అనేది ఈ వీడియో తీస్తే ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఎలా తీసుకున్నాను, ఎలా చేశాను అని చెప్పేసి ఈ వీడియో మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా స్వస్తిక్ పెట్టుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని బియ్యం పోసుకోవాలి. నేనైతే ఒక గుప్పెడు బియ్యం తీసుకున్నాను. మీరు ఇంకా అవసరమైతే మూడు గుప్పెళ్ళు లేదా ఆ ప్లేట్ నిండుగా అయినా పోసుకోవచ్చు. అది పోసుకున్న తర్వాత ఆ బియ్యంలో కొంచెం గంధం, కొంచెం కుంకుమ వేసుకోవాలి. వేసుకొని దానిపైన మనము దీపం పెట్టుకోవాలి. మనం కొబ్బరికాయ కొడతాం కదా, పీచు ఉన్న వైపు దీపం పెట్టుకోవాలి. అంటే కళ్ళున్న వైపు దీపం పెట్టుకోవాలి. మనం ఈ కొబ్బరికాయలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యితో కానీ దీపం వెలిగించుకోవచ్చు. ఐదు బొట్లు పెట్టుకొని నేనైతే దీపం వెలిగించుకున్నాను. నేను పూజారి దగ్గర కనుక్కొని నేనైతే ఈ దీపం వెలిగించుకుంటున్నాను. ఇది ఎవరైనా వెలిగించుకోవచ్చు, చాలా మంచిదని చెప్పేసి నేను వెలిగించుకుంటున్నాను. ఇక్కడ నేనైతే నువ్వుల నూనె తీసుకున్నాను. నువ్వుల నూనె తీసుకొని మూడు ఒత్తులను అయితే వేసుకుంటున్నాను. ఈ ఒత్తులు మనకి తూర్పు వైపు ఉండే విధంగా చూసుకోవాలి. తూర్పు వైపు ఉండేట్టుగా చూసుకొని దీపం వెలిగించుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఆ దీపాన్ని పూలతో అలంకరించుకోవాలి.
నమ్మకంతో పూజ చేయండి, అది మనకి మంచే జరుగుతుంది. నేనైతే ఇవన్నీ వేసుకున్న తర్వాత అంతా రెడీ చేసుకున్న తర్వాత ఆ ప్లేట్ని శివుని ముందు పెట్టుకున్నాను. నేను మా పూజా మందిరంలోనే పెట్టుకున్నాను, ఎందుకంటే మాకు కొంచెం ప్లేస్ ఉంది. పూజా మందిరంలో ప్లేస్ లేని వాళ్ళు ఒక పక్కన పీట వేసుకొని ఆ పీట మీద శివుని ఫోటో పెట్టుకొని లేదా శివుని లింగం పెట్టుకొని ఆ లింగం ముందు ఈ ప్రమిదని వెలిగించండి, మంచి జరుగుతుంది. నేనైతే మా పూజా రూమ్లోనే రోజు వెలిగించుకునే దీపాలను ముందుగా వెలిగించుకొని ఆ తర్వాత నారికేళ దీపాన్ని వెలిగించుకుంటున్నాను. లోపల వీడు వీలు పడని వాళ్ళు బయట వెలిగించుకోవచ్చు. అలాగే ఈ దీపము అయిపోయిన తర్వాత ఏం చేయాలి అంటే, ఎవరు తొక్కని ప్రదేశంలో మనం ఈ దీపాన్ని వేయచ్చు, లేదా నదిలో కానీ నీళ్లు పారుతున్న కాలువల్లో కానీ వేసేయచ్చు. ఆ బియ్యాన్ని మనము దేవునికి నైవేద్యంగా ప్రసాదంగా వాడుకోవచ్చు. అంటే దేవునికి పొంగలిగా కానీ పులిహోరగా కానీ ఏదో ఒక రకంగా నైవేద్యంగా ఆ బియ్యాన్ని ఉపయోగించుకోవచ్చు. మిగతా కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, ఆ కొబ్బరి చిప్పలో మనము తీపి నైవేద్యం బెల్లం కానీ పటిక బెల్లం కానీ పెట్టి దేవునికి నైవేద్యం పెట్టాలి. ఆ కొబ్బరి చిప్పను కూడా మనం దేవుని ప్రసాదంలాగా వాడుకోవచ్చు. నేనైతే దీపాన్ని ఈ విధంగా వెలిగించుకున్నాను. ఆ తర్వాత శివుని అష్టోత్తరము అలాగే కాలభైరవాష్టకము చదువుకొని హారతి అయితే ఇచ్చేసుకున్నాను. నేనైతే ఈ విధంగా పూజ చేసుకున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎంతమంది కార్తీక మాసంలో నారికేళ దీపం వెలిగించారో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. Thank you.